నీ సంతానము ఎలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడుగాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టును సారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించును గాని, చూడండి, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను అనేటువంటి మాట మనం చూస్తాం. ఏం జరుగుతుంది? ఈ ప్రవచనాలు, వాగ్దానము, వాటిని నెరవేర్చడం, ఈ మధ్యలో ఉన్న ప్రజలు, ఈ కథ అంతా ఏంటంటే, ఈ ప్రవచన వాక్యము ఒకరికి ఇవ్వబడుతుంది, ఇంకొకరు ఎవరికో నెరవేర్చబడుతుంది. ఈ మధ్యలో ఉన్న ప్రజలు ఏం చెయ్యాలి, ఇవ్వబడిన వ్యక్తి ఏం చెయ్యాలి అంటే ఇక్కడ చెప్తాను, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేశం సందేహింపక దేవుని మహింప ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. ఇష్యూ ఏంటంటే ప్రవచనంలో కథ అంతా కెమెరా ఫోకస్ అంతా దేవుడి మీద ఉంటుంది. ఆయన సమర్థుడు. నేను ఒకవేళ ఈ లోకంలో ఉండవచ్చు లేకపోవచ్చు, కానీ ఐదు వందల ఆరు వందల సంవత్సరాల తర్వాత నాలో నుండి వచ్చేటువంటి సంతానానికి ఈ దేశాన్ని ఆయన ఇస్తాడు అనేది నేను విశ్వాసం ఉంచుతాను. దేవుని యొక్క సమర్థత మీద, దేవుని యొక్క ఆయన యొక్క సార్వభౌమాధికారం మీద, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల మీద నా విశ్వాసాన్ని నేను బలపరుచుకోవడం, విశ్వాసం ఉంచడం, విశ్వసించి విశ్వాసము వలన బలము నొందుట అనే దాని కొరకు ప్రవచనం ఇవ్వబడింది.